ఉదయకాల ప్రార్థన. సర్వశక్తిమంతుడవు, సజీవుడవు, జీవాధిపతివై ఉన్న దేవుడవు నాయన, మీ యొక్క బలమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రభువా మీకే లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. గడిచిన రాత్రి అంతను కూడా మీ యొక్క అగ్ని కంచె మా అందరికీ దయచేసినందుకు స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని, మా కుటుంబాన్ని, మాకున్నటువంటి సమస్తాన్ని కాపాడి మా అందరికీ కూడా మంచి నిద్రను దయచేసి ఈ యొక్క శుక్రవార కాల సమయంలో మీ పాద సన్నిధిన మమ్మల్ని అందరినీ కూడా సజీవ సంఖ్యలో నిలవబెట్టుకున్నందుకు మీకే కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనము, మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురు అని లేఖనాల ద్వారా ఈ ఉదయకాల సమయంలో మాకు తెలియజేస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, ఈ రోజున మేము దేని గురించి అయితే ప్రార్థించబోతున్నామో, ప్రార్థిస్తూ ఉన్నామో అవన్నీ కూడా మాకు మీరు ఇచ్చారు అనే విశ్వాసము మాలో ఉండడానికి సహాయము దయచేయండి. నమ్మినప్పుడు వాటిని ఖచ్చితంగా మేము పొందుకుంటామని, మీకు అసాధ్యమైనది ఏది లేదని అయా మా హృదయంలో దృఢ నిశ్చయము కలిగి ప్రార్థించుటకు కృప దయచేయండి. అవును తండ్రి, అనేక మంది బిడ్డలు ప్రార్థిస్తున్నారు కానీ అవిశ్వాసముతో, అపనమ్మికతో, దొరుకుతుందో లేదో అనే ఆలోచనతో తండ్రి ప్రార్థిస్తున్నారు. అటువంటి ఆలోచన వారి నుంచి దూరపరిచి విశ్వాసముతో ఈరోజు మీ పాద సన్నిధిన ప్రార్థించే కృప దయచేయమని అడుగుతున్నాము తండ్రి. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి కూడా అడుగుతున్నాము, పేరు పేరున ప్రార్థిస్తున్నాము. అయా, ఈ రోజున వారందరికీ మీరు తోడై ఉండండి, వారందరికీ క్షేమాన్ని దయచేయండి. వారు తలంచుచున్న తలంపులన్నీ కూడా ఈ రోజున కార్యరూపము దాల్చడానికి సహాయం అనుగ్రహించండి ప్రభువా. అదేవిధంగా ఈ రోజున మేమందరము కూడా మా మాటల వలన, మా కనుచూపు వలన, మేము నడుస్తున్న మా నడతల వలన మీ నామానికి అవమానము కలగజేయకుండా జాగ్రత్తగా మాట్లాడడానికి, జాగ్రత్తగా ఈ సమాజంలో నడుచుకొనడానికి మాకు జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. తండ్రి, ఈ రోజున ప్రతి పనిని కూడా దీవించమని అడుగుతున్నాము. మా పనులన్నిటిలో మాకు నూరంతల ఆశీర్వాదాలు దయచేయండి. మేము యథార్థంగా నమ్మకంగా పని చేస్తూ ఉండగా మమ్మల్ని మీరే ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి.
అదేవిధంగా ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రభువా మరలా పునరుద్ధరించబడ్డానికి సహాయం దయచేయండి. క్రొత్తగా ప్రారంభిస్తున్న ప్రతి పనిని తండ్రి మీరు దీవించండి. ఈ రోజున మా ప్రయాణాలను బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. మేము వెళ్తున్న మార్గాలలోనూ మేము వస్తున్న మార్గాలలోనూ మాకు రక్షణ దయచేయండి ప్రభువా. ఏ సమస్య, ఏ అపాయము, ఏ ఇబ్బంది, ఏ ప్రమాదము మాకు జరగకుండా ఈ రోజున మా ప్రయాణాలన్నిటిలో మీరు మాకు తోడై ఉండమని అడుగుతున్నాం తండ్రి. ఈ రోజున మాకు ఏమైతే అవసరమై ఉన్నవో వాటన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడు నాయన సమృద్ధిని దయచేయండి. ఆర్థికంగా, ఆరోగ్య విషయంలోనూ, ఆత్మీయ విషయంలోనూ మాకు తండ్రి వృద్ధిని అనుగ్రహించండి. అయా, ఈ రోజున ఎగ్జామ్స్ కొరకని, ఇంటర్వ్యూస్ కొరకని బిడ్డలు వెళ్తున్నారు. వారందరికీ అయా జ్ఞానము దయచేయండి ప్రభువా. జ్ఞాపక శక్తిని అనుగ్రహించండి తండ్రి. అయా బిడ్డలు హాస్పిటల్స్కి వెళ్తున్నారు. వారి రిపోర్ట్స్లలో, వారి డెలివరీస్, ఆపరేషన్స్ విషయంలో మీరు సహాయమును దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. అయా బిడ్డలు ఎవరైతే ఈ రోజున గృహాల్లో ఒంటరిగా ఉండబోతున్నారో వారందరికీ కూడా మీ కంచె, మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా ఈ రోజున మా అందరికీ కూడా నెమ్మదికరమైన జీవితాలను దయచేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే హృదయాన్ని అనుగ్రహించండి. ఎటువంటి గొడవలు, ఎటువంటి విభేదాలు ఎవరితోనూ కలిగి లేకుండా అయా ప్రశాంతమైన జీవితం మాకు ఈరోజు అనుగ్రహించమని తండ్రి. ఈరోజు మీ కృపను బట్టి, మీ దయను బట్టి బర్త్డేలు, యానివర్సరీలు బిడ్డలు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. వారిని, వారి కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించమని ఈ రోజున కొంతమందికైనా మీ యొక్క జీవము కలిగిన ఈ మాటలను ప్రకటించే వ్యక్తులుగా, మీ సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకొనమని యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.